భాద్రపద మాసంలో కృష్ణపక్ష పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ పదిహేను రోజులు మన పితృదేవతలను స్మరించుకోవడానికి అత్యంత పవిత్రమైనవిగా హిందూ ధర్మం చెబుతోంది. ఇంతకీ ఈ ఆచారం ఎలా మొదలైంది, దీని వెనుకున్న కథ ఏమిటి, ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారతంలో దానకర్ణుడి గురించి మనందరికీ తెలిసిందే. ఆయన తన జీవితంలో ఎన్నో దానాలు చేశాడు, కానీ అన్నదానం మాత్రం చేయలేదు. కర్ణుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన ఆకలితో అలమటిస్తుంటే ఇంద్రుడు బంగారాన్ని, వజ్రాలను ఆహారంగా ఇచ్చాడు. అప్పుడు కర్ణుడు, నాకు తినడానికి అన్నం కావాలి గాని ఈ ఆభరణాలు వద్దు అని అన్నాడు. దానికి ఇంద్రుడు, నువ్వు భూలోకంలో బంగారం, వెండి వంటివి దానం చేసావు, కానీ నీ పితృదేవతలను తలుచుకుని అన్నదానం, జలతర్పణం చేయలేదు, అందుకే నీకు గతి పట్టింది అని చెప్పాడు. తన తప్పు తెలుసుకున్న కర్ణుడు ఇంద్రుడిని ప్రార్థించగా ఇంద్రుడు కరుణించి కర్ణుడిని పదిహేను రోజుల పాటు తిరిగి భూలోకానికి పంపించాడు. ఆ పదిహేను రోజుల్లో కర్ణుడు తన పితృదేవతలందరినీ స్మరించుకుని అన్నదానం చేసి శ్రాద్ధ కర్మలు ఆచరించి వారి ఆకలి తీర్చాడు. అలా కర్ణుడు భూమిపై గడిపిన ఆ పదిహేను రోజులే మహాలయ పక్షంగా స్థిరపడిపోయాయి. ఈ సమయంలో మన పూర్వీకులంతా భూలోకానికి వచ్చి తమ సంతానం పెట్టే శ్రాద్ధాన్ని, తర్పణాలను స్వీకరించి వారిని ఆశీర్వదించి వెళ్తారనే నమ్మకం. అందుకే ఈ పదిహేను రోజులు పితృదేవతలకు తర్పణాలు వదలడం వల్ల వారి ఆత్మ శాంతించి మన కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి.